బీజం ఇన్ని సంఘాలలోకి వెళ్ళి ఈ విధంగా అన్ని ఆర్గనైజేషన్స్ అనేటివి ఈ అంటే ముఖ్యంగా ఇప్పుడైతే ఈ హిందూ జనశక్తి, శివశక్తి, తమ్ముడు Ex christian praveen వీళ్ళందరూ చేసేటువంటి ప్రయోగాల వల్ల ఉన్నటువంటి ఉపయోగం ఏంటంటే చదువుకున్న వాళ్ళకి ఎంతో కొంత అర్థమవుతుంది. ఈ magical remedies act, drugs and magical remedies act, ఇంకా ఏదైతే కాస్మెటిక్ యాక్ట్, ఇవన్నీ కనీసం అట్లీస్ట్ అర్థమవుతుంది. ఏంటి అని చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది ఎంత తప్పు అని. లేదా మన కామన్ సెన్స్ అనేది అడ్డుపడుతుంది, ఏ ఇవంతా ఉండవు, doctor and science is ultimate అనేది మనకు అర్థమవుతుంది. కానీ ఇటువంటి వాటికి ముఖ్యంగా బలవుతుంది ఎవరంటే చిన్న చిన్న బస్తీల్లో ఉండేటటువంటి, గ్రామాల్లో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి, దళిత వర్గాలకు చెందినటువంటి ప్రజలు. ఇటువంటి ప్రజలకు మీరు పోయి ఇవన్నీ కాస్మెటిక్ యాక్ట్, డ్రగ్స్ యాక్ట్ అని చెప్తే వాళ్ళకి అర్థం కాదు, ఎక్కదు. పోనీ కూర్చోబెట్టి ఈ విషయం మొత్తం సంజాయిద్దామన్నా కూడా వాళ్ళకు అంతసేపు ఎవడు వింటాడు? అదేదో సినిమాలో బ్రహ్మానందం గారు చెప్పినట్టు ఒక విషయం ఒక్కసారి వినడమే చిరాకు, రెండోసారి ఎవడు వింటాడు అన్నట్టుంటది. కాబట్టి ఇటువంటి షార్ట్ ఫిల్మ్స్ వల్ల ఏం చెప్పే అవసరం లేదు. తీసుకెళ్ళి మన యూట్యూబ్ మన ఫోనే తీసుకెళ్ళి కొంచెం ఓపెన్ పెట్టి ఒక అర్ధగంట చూడరా పోయి రిలాక్స్ అవుతామని పెడితే చాలు, ఎంత చదువు రావడం కన్నా ఎక్కేస్తుంది. అది ఈ సినిమా అంటే సినిమా, షార్ట్ ఫిల్మ్ వీటి ఉన్నటువంటి ఉపయోగం, వీటి ఉన్నటువంటి ఎఫెక్టివ్నెస్ అది. సో ఇటువంటి గొప్ప ఆలోచనకు అంకురార్పణ చేసినటువంటి ముఖ్య వ్యక్తి మన కరుణాకర్ సుగ్నన్నకు నేను నిజంగా హార్ట్ఫుల్ అభినందన తెలియజేస్తున్నా. ఇంకోటి ఏంటంటే ఈ సూపర్ మ్యాన్లు ఈ మ్యాన్లు వాళ్ళకే ఉంటారా, హాలీవుడ్కే ఉంటారా, మనకుండరా? Shivashakti man, Hindu Janashakti man, ex Christian Shakti man తమ్ముడు. సో మనకు కూడా ఉన్నారు, మన దగ్గర కూడా సూపర్ హీరోస్ ఉన్నారు. ఆ సూపర్ హీరోస్ ఈ విలన్స్ ఎట్లా తొక్కి చంపాలో బాగా చూపిస్తున్నారు. అంటే సినిమా అనేది చాలా ఎక్కుతుందండి, సినిమా తీసి పడేసే విషయం కాదు. సినిమా ఈ సమాజాన్ని చెడగొట్టగలుగుతుంది, అదే సినిమా ఈ సమాజాన్ని బాగుపరచగలుగుతుంది. ఈరోజు యువత చెడిపోతున్నట్టు సగం కారణం లవ్ సినిమాలు. అదే యువతను మళ్ళీ దారిలో పెట్టడానికి అదే అంటే ఏ వజ్రాన్ని వజ్రంతో కోయాలన్నటువంటి ఒక ఫార్ములాని మళ్ళీ తిరిగి ఇంప్లిమెంటేషన్ చేయగలుగుతుంది. తేడా ఉందమ్మా వీళ్ళంతా ఏదో అదే అంటే అమ్మ తల్లి రెండు మాటలు జస్ట్ అక్షంతలు చల్లి వెళ్ళిపోయారు, తరిమేసిన బస్సులోకి వెళ్ళి సింపుల్గా చెప్పాలంటే ఇక అదంతా ఎందుకు సరే వెళ్ళిపోయారు, బాగుంది. మా దగ్గరకు వచ్చి మళ్ళీ కొన్ని రోజుల తర్వాత పాస్టర్లు, ఒక పాస్టర్ ఒకరిద్దరు ఉంటారు, దళితులు ప్రతి వాడకు ఒకరిద్దరు ఉన్నట్టు వచ్చి మీ ఇంట్లో మీకు ఇది ప్రాబ్లం ఉంది కదా, రాత్రి నాకు యేసు ప్రభు చెప్పిండు అంటే సెలెక్టివ్గా ఏ రోగాన్ని మనం ట్రీట్ చేయగలుగుతామో, లేదా అన్న అన్నట్టు ఏదో నూనెలో అది ఏమన్నా ఏమై ప్రేయర్ ఆయిల్ మెడిసిన్స్ ఏమైనా కలిపి ఇవ్వగలుగుతామా, తగ్గుతుందా లేదా అంటే టెక్నికల్గా డాక్టర్స్ ఐడియా ఉంటుంది, ఎవరిని టచ్ చేస్తే ఏ రోగం తగ్గుతుంది అనేది. దాని ద్వారా వచ్చి వాళ్ళకి ఆ మందులు ఇచ్చేసి నువ్వు వస్తే ప్రేయర్ ఆయిల్ తీసుకుంటే, జ్యూస్ తీసుకుంటే, చర్చకు వచ్చి ప్రార్థన చేసి తాగితే తగ్గుతుంది అని అట్లా తగ్గే రోగాలు కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే మెడికల్ అడ్వాన్స్ చాలా అడ్వాన్స్ ఉన్నాయి ఆ కంట్రీస్. మీరంతా కేవలం ఒక పాస్టర్, పిల్ల పాస్టర్ గారు వాళ్ళు ఎన్నుకున్నటువంటి ఒక చర్చ్, దాన్ని ఎన్నుకున్నటువంటి ఆసుపత్రి కాదు, ఇంటర్నేషనల్ మాఫియా ఇదంతా కూడా.
ఇది ఏదో 2 రోజుల పోరాటమో 2 షార్ట్ ఫిలింతో పోయేది కాదు, ఇది వెయ్యేళ్ల పోరాటం. ఈ వెయ్యేళ్ల పోరాటంలో ఏదో వాళ్ళు వస్తూనే ఉంటారు, మనం కొడుతూనే ఉండాలి, దెబ్బ తిరిగి దెబ్బ కొడుతూనే ఉండాలి, తప్పదు. ఇది ఒకరిద్దరు చేసి సరిపోదు, ప్రతి ఒక్కరు భాగస్వామ్యం ఉండాలి, ప్రతి ఒక్కరు పోరాటం ఉండాలి. సో ఏంటంటే ఇటువంటి ఇన్సిడెంట్స్ అంటే వాళ్ళకి డాటా ఎట్లా వస్తుంది, వాళ్ళు ఎట్లా కన్వర్ట్ చేయగలుగుతున్నారు అనేది నేను 15 ఏళ్ల క్రితమే ఆలోచించిన. సరే ఆలోచించే కానీ ఇది ఆలోచించలేదు, ఈ విధంగా మనం ప్రజలకు చెప్పగలుగుతామని. సరే చాలా సంతోషం అన్న కరుణాకర్ సుగుణ అన్న యొక్క ఇనిషియేషన్ తోటి, తర్వాత లలిత్ అన్న, ఇటువంటి వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి ఇటువంటి షార్ట్ ఫిలిం ద్వారా చిన్న పేద బడుగు బలహీన వర్గాలకు, బస్తీల ప్రజలను మనం చాలా లైట్ తీసుకుంటామండి. కానీ చాలా పెద్ద ఫైటింగ్ ఫోర్స్ అది, చాలా పెద్ద ఫైటింగ్ ఫోర్స్, మామూలు ఫైటింగ్ ఫోర్స్ కాదు. అన్నిటికీ తెగించి దిగగలిగే శక్తి ఉంటుంది వాళ్ళ దగ్గర. వాళ్ళని ఈరోజు మతం మారుస్తున్నారు ముందుగా. కాబట్టి ఇది చిన్న విషయం కాదండి, చాలా డేంజరస్ విషయం. మనము వాళ్ళతో మనం అదే బస్తీలకు వెళ్ళగలగాలి. సినిమాలు తీస్తారు కానీ వాళ్ళు ప్రతి బస్తీకి తిరగలేరు, మనం తిరగలుగుతాం, మనం పోగలుగుతాం, మనం కింద ప్రతి బస్తీల్లో కాలనీలో అన్నింటిలో ఉండగలుగుతాం. సో మనం చూపించగలగాలి, చెప్పగలగాలి. అడ్డమైన షార్ట్ ఫిల్మ్లు, అడ్డమైన జోకులు పెట్టి తీస్తే సినిమాలకు లక్షల లక్షల వ్యూస్ వస్తున్నాయి, కానీ ఎంటర్టైన్మెంట్. అరే ఇటువంటి మంచి సినిమాలకు ఎందుకు రాదండి? ఎందుకు రాదంటే మనం అందరం ఒక చేస్తే తప్పకుండా వస్తుంది. కాబట్టి ఇంత గొప్ప షార్ట్ ఫిల్మ్ని ప్రజలకు తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా మనందరి పైన ఉంది. సో ఇది ఒకటి. రెండో విషయం ఏంటంటే, తమ్ముడు ప్రవీణ్ చేసినటువంటి ప్రయత్నం వల్ల ఈరోజు నాకు ఒక బాధ్యత అనేది నాకు గుర్తొచ్చింది. నా బాధ్యతను గుర్తు చేసింది తమ్ముడు. సో అందరి వేదిక సభాముఖంగా నేను చిన్న ఒక మాట, ఒక బాధ్యత తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నా. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మ్యాజికల్ రెమెడీస్ యాక్ట్ ప్రకారం మీ దగ్గరలో జరిగేటటువంటి ఏమన్నా ఈ స్వస్థత సభలకు సంబంధించి కొన్ని ప్రూఫ్స్ సేకరించి ఆన్లైన్లో తీసుకున్న డాటాలు ఫేస్బుక్లలో తీసుకున్నా లేదా మీకు ఏ సోర్స్లో వచ్చినా సరే తీసుకొని వాటిని ఒక పెన్ డ్రైవ్లో వేసి ప్రాపర్ కంప్లైంట్ డ్రాఫ్ట్ చేసి కింద పెన్ డ్రైవ్లో ఈ ప్రూఫ్స్ కూడా అటాచ్ చేస్తామని చెప్పి స్థానిక ఏసీపీకో సిఐకి ఎవరికైనా కంప్లైంట్స్ ఇచ్చి acknowledgement either stamp or else online acknowledgement ఉంటుంది. ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ వచ్చింది. ఆ విత్ కంప్లైంట్ ప్లస్ ఆన్లైన్ ఆ జిరాక్స్ కాపీస్ కనుక ఒక 10 కంప్లైంట్ మన స్టేట్ వైడ్ లో లేదా ఏపీ తెలంగాణ, బెటర్ తెలంగాణ, ఏపీలోనైనా పర్లేదు కనుక వేస్తే కనుక ఒక అడ్వకేట్ గా ఖచ్చితంగా దీని మీద ఒక పిల్ వేసి ఈ యొక్క స్వస్థత సభల్ని ఏ విధంగా స్వస్థత సభల వల్ల సామాన్య ప్రజలు ఏ విధంగా మోసపోతున్నారు, ఈ స్వస్థత సభల్ని పూర్తిగా నిషేధించాలనేటటువంటి ఒక ఉద్యమాన్ని అందరు అన్న వాళ్ళందరి సహకారంతో ఒక ఉద్యమాన్ని కూడా నిర్మించే విధంగా ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా. ఒక పిల్లు వేయడానికి నాకు ఒక 10 కంప్లైంట్స్ కాదు, ఎవరైనా అక్కడక్కడ వేసి అదంతా డాటా సేకరించగలిగితే చాలు. తమ్ముడు ప్రవీణ్ నంబర్ అయినా సరే లేదా నా నంబరు అన్న వాళ్ళు ఎవరికైనా సరే మేమందరం ఎప్పుడు టచ్లో ఉండే వాళ్ళమే.
అది ఇస్తే కనుక ఒక బిల్, నాది కూడా ఒక ఆర్గనైజేషన్ ఉంది, మేమే ఒక ఆర్గనైజేషన్లో ఉండి లేదా ఒక 4-5 ఆర్గనైజేషన్ నుంచి 4-5 వేరే అన్ని పెట్టుకొని ఒక బిల్ ఫైల్ చేసి ఈ స్వస్థత సభల్ని ఛాలెంజ్ చేసే విధంగా పోరాటానికి నేను సిద్ధంగా ఉన్నా. దాంట్లో మీ వంతు సహకారం కూడా అందిస్తే ఈ పోరాటం నేను ముందుండడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తున్నాను. చివరికి ఒక చిన్న మాట, తల్లి నీకు నిజంగా నిండు నూరేళ్ళు ఆయుష్ ఉండాలని కోరుకుంటున్నా. మేడం మీకు ఒక చిన్న విషయం చెప్తా. ఈ పాప ఇందాక సీన్లో అదే కొంచెం నెగిటివ్గా అది ఏదైతే మనం చూసాం కదా, దానికి ఏం చింతపడాల్సిన అవసరం లేదండి. పూర్తిగా కంప్లీట్ ఇచ్చిపోయింది. 100% 100 ఇయర్స్ బతుకుతుంది చిట్టు తల్లి. బతకాలని అమ్మవారిని ఆకాంక్షిస్తున్నా, అమ్మవారిని కోరుకుంటున్నాను కూడా. జై భీమ్, భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
కరుణాకర్ అన్న, లలిత్ అన్న, భాస్కర్ అన్న, మదన్ గుప్తా గారు, భరతవర్ష అన్న అడ్వకేట్ లాస్ట్కి చెప్పిండు అనమాట. అర్జున్ సినిమాలో లాస్ట్ నా పేరు అర్జున్ అనేసి ఎట్లా చెప్తాడో అప్పటిదాకా అన్న అడ్వకేట్ అనేసి మీకు తెలియదు. అయితే ఎస్సీ ఆర్గనైజేషన్ ఒకటి ఉందండి. అంటే మన ఎస్సీ మనం ఎవరైతే మన తాత ముత్తాతలు కొంచెం దూరం పెట్టిండ్రో ఇలాంటివన్నీ జరిగినాయో వాటికి ఫుల్ స్టాప్ పెట్టడానికి ఎస్సీ ఆర్గనైజేషన్ NSCRPS అనేసి ఆ ఆర్గనైజేషన్ నుంచి మన హిందువుల నుంచి ఎవరైతే వేరే మతాలకు వెళ్ళిపోతారో, ఈ క్రిస్టియానిటీ ఎలా అయితే ఈ మత ప్రచారాలు జరుగుతున్నాయో అలా వెళ్ళిపోతారో, అండ్ ముస్లిం సైడ్ వెళ్ళిపోతారో, అండ్ ఏవైతే లవ్ జిహాద్ కేసెస్ జరుగుతుంటాయో వాళ్ళని ఒప్పించి మళ్ళీ మన ధర్మానికి తీసుకొస్తున్నారు అనమాట. సో అది ఎస్సీ ఆర్గనైజేషన్ NSCRPS చేస్తుంటుంది. అన్న చాలా తక్కువ చెప్పిండు, జస్ట్ అడ్వకేట్ అనేది చెప్పేసి. కానీ ఇలాంటి వాళ్ళని నిజంగా ఇప్పుడు ఎవరైతే ఇక్కడ ఉన్నారు కదా ప్రతి ఒక్కరు ఒక్కొక్క శివాన్న, దువ్వాడ శివాన్న జర్నలిస్ట్గా మేము ఫీల్డ్లో వర్క్ చేసి అన్న వాళ్ళు క్రిస్టియానిటీ పైన అంటే ఈ దొంగ పాస్టర్లు ఎవరైతే ఉన్నారో దొంగ బాబాని కూడా ఎక్స్పోజ్ చేస్తుంటారు అనమాట. బయటికి వెళ్ళేటప్పుడు ఇలాంటివన్నీ మాకు కామనే. అయితే చాలామంది అనుకుంటారు వీళ్ళు సినిమాలు తీస్తుంటారు అన్న వాళ్ళైనా లేకపోతే ప్రవీణ్ గారైనా, ఈ సినిమా నిజంగా చాలా బాగుంది. అయితే చాలామంది అనుకుంటారు వీళ్ళేదో వీళ్ళ మైండ్లో వచ్చింది, వీళ్ళ ఊహలో వచ్చింది, సినిమా రూపంలో ఇచ్చేస్తారేమో అనేసి. సో నేను జర్నలిజం లాంగ్వేజ్లో నేను ఒకటి చెప్తాను, ఎందుకంటే రీసెంట్గా ఇది నెల్లూరులో ఎప్పుడు జరిగింది, ఇది నెల్లూరు కేసు డిసెంబర్లో జరిగింది. 3 వీక్స్ బ్యాక్ ఎన్టీవీకి సంబంధించిన ఒక ఆర్టికల్ నేను చదువుతున్నా. చర్చికి తీసుకెళ్లి చంపేశారు, విశాఖలో కలకలం రేపుతున్న విద్యార్థిని మృతి కేసు. 11 ఏళ్ల అమ్మాయి, 11 ఏళ్ళు అంటే ఆ అమ్మాయి పాపం స్కూల్ స్టూడెంట్, ఆ అమ్మాయికి గాలి సోకింది అనేసి వాళ్ళ నాన్నకు తెలియకుండా, ఇక్కడ కూడా సేమ్ వాళ్ళ నాన్నకు తెలియకుండా చర్చికి తీసుకెళ్లి బలిపీఠం దగ్గర పడుకోబెట్టి, సో అక్కడ అమ్మాయి మారం చేస్తుంది అంటే లేదు నేను అసలు అంటే ఈ పూజలు ఇవన్నీ నాకు వద్దు అనేసి చెప్తున్నా కూడా నోట్లో గుడ్డలు పెట్టేసి చున్నీతో ముఖమంతా కప్పేసి బలిపీఠం దగ్గర పూజలు చేస్తుంటే ఆ అమ్మాయి చనిపోయింది ఆ రోజు రాత్రి.
ఇదంతా మీడియాకు వచ్చేసరికి బయటకు వచ్చింది. లేకపోతే ఇలాంటి వార్తలు చాలా మట్టుకు మీడియాకి రావన్నమాట. ఎందుకంటే మా మీడియాకి, ఇప్పుడు మేము మీడియాలో ఉన్నాం, బట్ మా మీడియాకి ఎలా అంటే మదన్ గుప్తా గారు చెప్పారు కదా, ఆయనకి ఎవరు పెద్ద ఆయన 1975లో చెప్పారు అనేసి ఎవరు జస్టిస్ గారు. సో అలానే మెజారిటీ ఏదైనా తప్పు చేస్తేనే న్యూస్, మైనారిటీ తప్పు చేస్తే అది న్యూస్ కానే కాదు, దాన్ని పక్కన పెట్టాలి. ఎందుకంటే అదే మైనారిటీ నుంచి వాళ్ళు వచ్చేసి అద్దాలు పగలగొడతారు. సంబంధించిన మా వెహికల్స్ ఏవైతే ఉంటాయి కదా, లైవ్ వెహికల్స్, డిఎస్ఎన్జీస్ అంటాం మేము. సో అలాంటివన్నీ అగ్నికి ఆహుతి చేస్తారన్నమాట. ఇలాంటి కేసెస్ చాలా ఉన్నాయి. అందుకోసం మైనార్టీస్ జోలికి వెళ్ళడానికి భయపడుతుంటారు. బట్ తప్పు చేస్తే ఎవరినన్నా నిలదీయాలి అనేసి మేము ఇక్కడ ఈరోజు స్టేజ్ మీద నుంచి మేము చెప్తున్నాము. అండ్ దీని గురించి మేము ఫైట్ చేస్తున్నాము. చిన్న అమ్మాయి, 11 ఏళ్ళ అమ్మాయి చూస్తే మీరు పూర్ణచంద్రిక అనేసి, ఆ అమ్మాయి పేరు పూర్ణచంద్రిక కదా, పూర్ణిమ పూర్ణచంద్రిక అని. సో ఆ అమ్మాయికి సంబంధించిన మీరు జస్ట్ ఆర్టికల్ సెర్చ్ చేస్తే అమ్మాయి చాలా ముద్దుగా ఉంటుంది అన్నమాట. సో అలాంటి అమ్మాయి నిజంగా ఇలాంటి పిచ్చి చేష్టలకు చనిపోయిందా అనేసి
ఆదిలాబాద్లో కూడా బాప్టిజం ఇవ్వడానికి తీసుకెళ్లి ఇద్దరు మైనర్ పిల్లలు, మగ పిల్లలు చనిపోయారండి. వెరీ రీసెంట్, 8 months అయింది. నేషనల్ ఎస్సీ కమిషన్లో, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. Very recent.
ఇలాంటి చాలా కేసెస్ మాకు వస్తూనే ఉంటాయి. అండ్ వాటి గురించే మేము ఫైట్ చేయాలి అని ఈరోజు మా న్యూస్లో, మాకు ఎన్ని న్యూస్లు ఉన్నా కూడా, సో బయట న్యూస్లు చదవడానికి, పెయిడ్ న్యూస్లు చదవడానికి చాలా మంది ఉంటారు. కానీ ధర్మం గురించి ఫైట్ చేయడానికి ఇలాంటి న్యూస్లు చదవడానికి దమ్ముండాలి. అది భరతవర్ష శివన్న అండ్ ఈ టీం మొత్తం, అవెంజర్స్ టీం మొత్తం చేస్తుందన్నమాట. అండ్ అన్న నిజంగా చాలా బాగుంది, అమ్మ చాలా బాగా అనిపించింది. అండ్ అదొక్క సీన్ ఏదైతే ఉంటుందో అది అందరికీ నచ్చలేదు అన్నమాట, అందరికీ బాధ బాధ అనిపించింది. నీకు ఎట్లా అనిపించింది అప్పుడు? అంటే ఆ గోతిలో ఇట్లా పడుకో పెడుతున్నప్పుడు
ఏడ్చాను సార్ అప్పుడు.
ఏడ్చినావా? బాధ వేసింది కదా, ప్రతి ఒక్కరికి బాధ వేసింది. ఈ అమ్మాయికి కూడా ఏడ్చేసింది అంట బాబు. నిజంగా అంటే నేను ఏమనుకున్నానంటే ఒక గోతి తీసి పైనుంచి కెమెరా పెట్టేస్తారేమో, దూరం నుంచి ఏదైతే మట్టి పోసేటప్పుడు దూరం పెట్టింది కదా కెమెరా, అట్లా పెట్టేస్తారేమో అనుకున్నా. బట్ ఇంత చిన్న పాపని ఆ లోపల పడుకోబెట్టేసి చేయడం, అక్క హ్యాట్స్ ఆఫ్. మీలాంటి తల్లులు, జీజాబాయి లాంటి వాళ్ళు సపోర్ట్ చేయడం వల్లనే ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ కూడా చిన్నప్పుడు ఇంతే ఏజ్. ఇలాంటి వాళ్ళలో మన ధర్మం గురించి ఏది కరెక్టో చెప్తేనే ఫ్యూచర్లో మనకు హిందూ ధర్మం గురించి ఫైట్ చేసే వాళ్ళం మాలాంటి వాళ్ళు తయారవుతారు, ఇలాంటి ఝాన్సీ లక్ష్మీబాయిలు కూడా తయారవుతారు. జై హింద్.
సారీ, ఒకే ఒక్క నిమిషం. అందరూ ఆ పాప గురించి మాట్లాడుతున్నాను, నేను దాన్ని ఇగ్నోర్ చేస్తాను ఆ విషయాన్ని. ఎందుకంటే మనం ఒక నెగిటివ్, ఇంతకంటే పెద్ద పెద్ద సాహసాలు మనం చేయాలి, సాహసాలు చేయాలి, ప్రాణాలు కూడా తృణప్రాయంగా భావించి ఈ దుష్ట శక్తుల మీద పోరాడాలి. కనుక అంత ఆ పాయింట్ మీద అంత పరిశీలన చేయాల్సిన అవసరం లేదు అని నా ఉద్దేశ్యం. జస్ట్ యాక్ట్ చేసింది అంతే. She did wonderful job and Praveen కూడా సూపర్ వండర్ఫుల్.
ఆ సీన్ నెగిటివ్గా ఉందని praveen కూడా అనుకున్నాడు కాబట్టి లాస్ట్లో ఒక సీన్తో దిష్టి తీసాడు. లాస్ట్లో ఒక బాలకుమారి మాట్లాడింది, ఆమె పేరేంటి? కృష్ణకుమారి, అదే బాలకుమారి కాదు కృష్ణకుమారి. ఆ ఒక్క సీన్తో మొత్తం దిష్టి తీసాడు, దిష్టి బొమ్మను పెట్టి.
మోహన్ గారికి, మోహన్ గారు ఇప్పుడు మన సిద్ధు చెప్పినట్లుగా ఏదైతే ఒక ముఖ్యమైన కీలకమైన అంశం మీద పనిచేస్తున్నారు, ఒకవేళ మీకు ఆలోచన ఉంటే కనుక మీరు చేస్తున్న వర్క్ ఇంకా జనంలోకి బాగా వెళ్ళడం కోసం మీరు కూడా షార్ట్ ఫిల్మ్ చేసే ఉద్దేశం ఏదైనా ఉంటే మా తరఫున మేము చేయగలిగిన సపోర్ట్ మేము అన్ని విధాలుగా చేయడానికి మేము రెడీగా ఉన్నాం. అలాగే ఈ మధ్య బాగా ట్రెండింగ్ అయినటువంటి ఒక విషయం, పాస్టర్ praveen పగడాల చనిపోయాడు కదా, ఆ విషయంలో వాళ్ళు ఒకటే దైవజనుడు ఎక్కడ మందు అవుతాడు, దైవజనుడు ఎక్కడ మందు అవుతాడు అంటే మనకి ఆధారాలు కనపడుతున్నా కూడా తాగుతాడని అడుగుతున్నారు. సింపుల్గా ఆలోచించుంటే మరి మర్డర్లు చేయడం పెద్ద నేరమా, మందు తాగడం పెద్ద నేరమా? మర్డర్లే చేస్తున్నారు కదా, మర్డర్లు చేసిన వాళ్ళు మందు తాగరా? కళ్ళ ముందు చిన్న చిన్న పిల్లల్ని బలి తీసుకుంటున్నారు, మరి వాళ్ళు మందు తాగడం పెద్ద విచిత్రమైన రేపులు చేస్తున్నారు, రేపులు చేసిన వాళ్ళు మందు తాగరా? కాబట్టి ఈ విషయం మీద ఆడపిల్లలు ఉన్నటువంటి పిల్లలు ఉన్న ప్రతి తల్లిదండ్రులు కూడా చాలా సీరియస్గా ఆలోచించాలి. మన ఇంట్లో ఎలాంటి నష్టం జరిగితే మన మనోభావాలు ఎలా ఉంటాయి, మన మనోవేదన ఎలా ఉంటుందనే విధంగా చాలా సీరియస్గా విషయం తీసుకుని గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చే విధంగా అందరూ పనిచేయాలి. మరోసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ చేస్తున్నాం.